Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. ఈ వీడియోలో మనకి శారీలో వస్తుంది కదండి బ్లౌజ్ పీసు, దానిపైన వర్క్ వద్దు అనుకున్నప్పుడు మనకి హ్యాండ్స్కి మాత్రం ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన ఉన్న బార్డర్ని అయితే యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం హ్యాండ్స్కి వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను దీనికి ఈ అంచు కలరు హాఫ్ అట్టు క్లాత్ తీసుకొని ఫ్రంట్ బ్యాక్ వర్క్ అనేది కంప్లీట్ చేసేసానండి. చూడండి, మనకి బ్లౌజ్ పీస్ పైన ఉన్న కలర్ని యూస్ చేసుకొని బార్డర్ కలరు క్లాత్ పైన వర్క్ అనేది చేశాను. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ పైన ఉన్న ఈ బార్డర్నే హ్యాండ్స్ లాగా యూస్ చేసుకోవాలి. మనకి కింది వైపున బార్డర్ లాగా ఈ క్లాత్లో వర్క్ చేసుకొని దీనికి జాయింట్ అనేది చేసుకోవాల్సి వస్తుందండి. ఈ క్లాత్లో మనము సింగిల్ ఫ్రేమ్లో టూ హ్యాండ్స్ కూడా ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనము ఫైల్స్లోకి వెళ్ళాలండి. ఫైల్స్లోకి వెళ్ళి డిజైన్ అనేది ఏ ఫోల్డర్లో ఉందో చూసుకోవాలి. నాకు కావాల్సింది అయితే ఇదండి, BH331 అండి. ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో మనకి 4 పేజెస్ అయితే ఉన్నాయండి. చూడండి, మనకి 4 పేజెస్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సింది హ్యాండ్ కదా. చూడండి, మనకి హ్యాండ్ అయితే ఇలా ఉందండి. హాఫ్ హ్యాండ్ అయితే ఇలా ఉంది. కానీ మనకు కావాల్సింది ఓన్లీ హ్యాండ్ బార్డర్ మాత్రమే కావాలి, ఈ బుటీస్ అయితే అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఉంది చూడండి మనకి హ్యాండ్ బార్డర్ అనేది, దీన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. మనకి ఇప్పుడు ఒక హ్యాండ్కి కావాల్సిన బార్డర్ అయితే వచ్చింది. ఇంకొక హ్యాండ్కి బార్డర్ కూడా కావాలి కదా, దీనికోసం మళ్ళీ మనము ఫైల్స్లోకి వెళ్ళి ఇంకొక హ్యాండ్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి ఇక్కడ జెరాక్స్ ఆప్షన్ ఉంది కదా, ఈ ఆప్షన్ని ప్రెస్ చేసి దీన్ని ఇలా ముందుకు లాగామంటే ఇంకొక డిజైన్ అనేది వస్తుంది. చూడండి, దీన్ని మనం ఇలా రివర్స్ చేసుకోవడానికి ఇక్కడ మనకి మిర్రర్ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా రివర్స్ అయిపోతుందండి డిజైన్ అనేది. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్ కూడా ఒకే ఫ్రేమ్లో అనేది సెట్ చేసుకొని వేసుకోవాలి. ఫస్ట్ అయితే వీటికి కలర్స్ చేంజ్ చేసుకుందామండి. ఫస్ట్ దానికి వచ్చి నేను పర్పుల్ వేస్తున్నాను, సెకండ్ వచ్చి గోల్డ్. ఇది అదేలాగా ఇంకొక హ్యాండ్కి కూడా కలర్స్ అనేటివి చేంజ్ చేసుకోవాలండి. టూ హ్యాండ్స్కి కూడా కలర్ అనేది చేంజ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రేమ్లో ఈ హ్యాండ్స్ అనేది ఎక్కడెక్కడ కావాలో ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఎంత డిస్టెన్స్లో కావాలో ఇలా మనం అనేది దీన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనకి ఇదైతే సైజ్ వచ్చి 100లో ఉంటుందండి. మనకి 20% పెంచుకోవచ్చు, 20% అనేది సైజ్ అనేది తగ్గించుకోవచ్చు. కానీ నాకు 100లోనే కావాలండి డిజైన్ సైజు. నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ 100లోనే పెట్టి స్టిచ్ చేశాను కాబట్టి దీనికి కూడా 100లోనే పెట్టి స్టిచ్ చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత అండి చూడండి, ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఓకే చేసుకున్నట్లయితే మనకి డిజైన్లో ఉండేది ఓన్లీ 2 కలర్సే అండి. మనం 2 హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాం కాబట్టి 2 + 2 అనేది 4 కలర్స్ మనకి ఇక్కడ డిజైన్లో చూపిస్తుంది. అంటే ఒక హ్యాండ్ కంప్లీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక హ్యాండ్ అనేది మళ్ళీ మనం కలర్స్ అనేది చేంజ్ చేసుకోవాలి. అలా చేసుకోకుండా ఉండాలి అంటే మనము దీన్ని గ్రూపింగ్ అనేది చేసుకోవాలండి. మనకి ఇక్కడ థ్రెడ్ బండిల్స్ లాగా సింబల్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేస్తే మనము గ్రూపింగ్ చేసుకోవచ్చు. గ్రూప్ చేసుకున్నట్లయితే చూడండి మనకి 4 కలర్స్లో ఉన్నది 2 కలర్స్కి అయితే చేంజ్ అయింది. ఇలా గ్రూపింగ్ చేసుకోవడం వల్ల మనం ఫస్ట్ కలర్ పెట్టినట్లయితే 2 హ్యాండ్స్ ఫస్ట్ కలర్ చేంజ్ అయి స్టిచ్ అయిపోయిన తర్వాత సెకండ్ కలర్ పెడితే 2 హ్యాండ్స్ కలర్ అనేది చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా డిజైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా ఓకే చేసుకొని ఫస్ట్ స్టిచ్ ఎక్కడికి వస్తుందో చూసుకోవాలి. చూడండి, ఫ్రేమ్ అయితే ఇలా సెట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ స్టిచ్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. ఇలా సెట్ చేసుకొని డిజైన్ అనేది చేసుకోవచ్చండి. మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ బార్డర్ని యూజ్ చేసుకొని మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అన్నప్పుడు మనము హ్యాండ్స్ అనేది ఒక్కొక్క హ్యాండ్ ఒక్కొక్కసారి వేసుకోకుండా ఇలా 2 హ్యాండ్స్ కూడా ఇలా వేసుకున్నట్లయితే మధ్యలో కట్ చేసుకొని ఒక్కొక్క హ్యాండ్కి జాయింట్ అనేది చేసుకోవచ్చండి. మనం మళ్ళీ మళ్ళీ ఫ్రేమ్ రిమూవ్ చేసి తీసుకోవాల్సిన పని లేకుండా ఇలా సెట్ చేసుకుంటే మనకి వర్క్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుంది.
డిజైన్ని ఫ్రేమ్లో ఇలా సెట్ చేసుకున్న తర్వాత వర్క్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. చూడండి, ఫస్ట్ కలరు పర్పుల్ కలర్ అయితే స్టిచ్ చేస్తుంది. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి, పర్పుల్ కలర్ మొత్తం కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ కలరు గోల్డ్ కలర్ పెట్టి వర్క్ అయితే చేస్తున్నానండి. ఈ డిజైన్ ఆల్రెడీ నేను 3 బ్లౌజెస్కి వేశానండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. మనకి డిజైన్ ఇంకా కంప్లీట్ అవడానికి 7 మినిట్స్ అయితే పడుతుందండి. ఇలా వర్క్ చేసుకున్న ఈ హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకొని బ్లౌజ్ బార్డర్కి జాయిన్ చేసుకొని బ్లౌజ్ అనేది కుట్టుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడనట్లయితే ఒకసారి ఆ వీడియోని చూడండి. కావాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఆ వీడియో లింక్ అనేది ఇస్తాను. Bye friends.